mlc kavitha రాజీనామా ఆమోదం. రాజీనామాను ఆమోదించిన శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. గత ఏడాది బీఆర్ఎస్ నుంచి సస్పెన్షన్కు గురైన కవిత 2025 సెప్టెంబర్లో తన ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా. 2022లో నిజామాబాద్ నుంచి స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నిక. ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయినట్లు నోటిఫికేషన్ జారీ చేసిన అధికారులు. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రాజీనామాకు ఆమోదం లభించింది. 2025 సెప్టెంబర్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెన్షన్కు గురైన కవిత ఆ వెంటనే తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. అయితే గత కొంతకాలంగా ఈ రాజీనామా పెండింగ్లో ఉండడంతో సోమవారం ఆమె స్వయంగా శాసనమండలికి హాజరయ్యారు. చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలిసి తన రాజీనామాను వెంటనే ఆమోదించాలని విజ్ఞప్తి చేశారు. ఆమె కోరిక మేరకు చైర్మన్ మంగళవారం తుది నిర్ణయం తీసుకున్నారు. కవిత రాజీనామాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నిజామాబాద్ స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ పదవి ఖాళీ అయింది. కవిత రాజీనామా ఆమోదం పొందడంతో నిజామాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయినట్లు మండలి వర్గాలు అధికారికంగా ప్రకటించాయి. ఈ మేరకు నోటిఫికేషన్ కూడా జారీ అయింది. 2022లో నిజామాబాద్ నుంచి ఆమె ఏకగ్రీవంగా ఎన్నికై మండలిలో అడుగుపెట్టారు. కానీ పార్టీ అంతర్గత పరిణామాలు, సస్పెన్షన్ వేటుతో ఆమె తన పదవిని వదులుకోవాల్సి వచ్చింది. సోమవారం కవిత స్వయంగా శాసనమండలికి హాజరై తన రాజీనామా ఆమోదించాలని సభలో కోరడంతో చైర్మన్ తుది నిర్ణయం తీసుకున్నారు.